నమస్తే అన్న.
నమస్తే అమ్మ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమాత్రే నమః, జై శ్రీమాత్రే నమః.
మెయిన్ టెంపుల్కి అయితే వచ్చేసిన ఒక అమ్మవారి పాదం అయితే అందరికీ కనబడుతుంది కదా ఇన్స్టాలో రీల్స్లో.
గూడాలో నా వెలిసిన తల్లి అమ్మ పోచమ్మ, చల్లని తల్లి చక్కని తల్లి.
సో అదే అమ్మవారి టెంపుల్కి వచ్చిన.
అరే నల్ల పోచమ్మ, నీళ్ళ లింగుల వెలిసినవమ్మ, లోకమాతవమ్మ, లోకల నేలే నల్ల పోచమ్మ.
అంటే ఈ టెంపుల్ స్టార్ట్ అయింది ఎప్పటి నుంచి?
చాలా వందల సంవత్సరాలు కలిగి ఉన్నటువంటి దేవాలయం. ముందుగా చాలా చిన్నగా ఉండేటువంటి దేవాలయము, అమ్మవారి చిన్నగా ఉండేటువంటి విగ్రహము అంచెలంచెలుగా పెద్దగా అవుతూ
అమ్మవారు వెలిసింది ఎప్పుడన్నా?
తెలిసింది కొన్ని వందల సంవత్సరాల చరిత్ర.
ఫైనల్గా ఈ 2024లో కంప్లీట్ అయిపోయిందంట కదా.
2000 వర్క్ కొంచెం చిన్న చిన్న వర్క్స్ అనేవి నడుస్తున్నాయి.
ఓకే.
దాదాపుగా ఒక 90% వరకు మాత్రం వర్క్ కంప్లీట్ అవుతుంది.
టెంపుల్ ప్రత్యేకత ఏంటి అన్న?
విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని చూస్తుంటే ఏ యొక్క రూపం కనిపిస్తుందో అమ్మవారు సేమ్ అలాగనే మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
అవును, సేమ్.
కవచంతోనే అమ్మవారికి అన్ని కూడా ఏర్పాటు చేసుకొని అలాగే దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుంది అమ్మ.
ఈ టెంపుల్ వచ్చేసి చాలా పురాతనమైన దేవాలయం. అమ్మవారికి సేవలో ఉండి బోనాలు, నవరాత్రి, దీపావళి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహిస్తున్నాము. మేము చేయబోయే పూజలకు అన్నిటికీ అమ్మవారు ప్రసన్నమయ్యి ఈరోజు అమ్మవారే సాక్షాత్తు బయటకు వచ్చి పాద దర్శనం ఇవ్వడం జరిగింది. భక్తులు ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. రోజు మేము ఈడ ఒక మెరాకిల్ చూస్తుంటాము.
అండ్ ఇంకొకటి నేను విన్నది ఏంటంటే అమ్మవారి పాదం పెట్టింది కదా, పెట్టినాక ఎందుకు బయటికి వచ్చిందని మీరు అడగడం జరిగిందంట.
అంటే అమ్మ ఇక్కడ పాదం పెట్టి ఎక్కడ పోయినావు అడిగిన, బయట విపత్తు ఉంటే ఆ విపత్తు నుంచి కాపాడడానికి బయటికి వెళ్ళినా అని చెప్పింది.
బయటికి.
ఆ విపత్తు ఏంటిదమ్మా అన్నది. నువ్వు తట్టుకునే శక్తి ఉందా బిడ్డ నీకు అన్నది. నేను చెప్తాను, నువ్వు తట్టుకునే శక్తి ఉందా వద్దురా బిడ్డ, నిన్ను అన్ని విధాలుగా కాపాడుతున్నా, ఈడ మంత్రాలు చేయడానికి వచ్చినోని బయటనే నిలబెడుతున్నా, నీకు అడ్డం వచ్చినోని అందరినీ కాపాడుతున్నా, పక్కకు పెడుతున్నా.
జై శ్రీరామ్ అందరికి, నేను మీ Swapna Yadav. Welcome back to our channel Swapna Yadav official. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసిన. ఈసారి అయితే మంచి స్పెషల్ వీడియో తోటి వచ్చిన, మీ అందరు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
శివ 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 శివంగి ఎదురులేని ఫిరంగి, స్వప్న యాదవంటేనే ఖతర్నాక్ జిందగీ. శివ శివ శివంగి ఎదురులేని ఫిరంగి, స్వప్న యాదవంటేనే ఖతర్నాక్ జిందగీ.
మన ఇన్స్టాలో అయినా మన ఫేస్బుక్ లో అన్నిట్లో ట్రెండ్ అవుతుంది, యూట్యూబ్ లో. మెయిన్ టెంపుల్ కి అయితే వచ్చేసిన ఒక అమ్మవారి పాదం అయితే అందరికి కనబడుతుంది కదా ఇన్స్టాలో రీల్స్ లో. సో అదే అమ్మవారి టెంపుల్ కి వచ్చిన పంతులతో అయితే అన్ని విషయాలు తెలుసుకోవడానికి చాలా టైం కేటాయించి మంచిగా అన్ని తెలుసుకోవాలని ఒక ఆశతో ఇక్కడికి వచ్చిన. మీకు కూడా ఇవన్నీ తెలియచేయాలని ఈ వీడియో అయితే తీస్తున్నా. టోటల్ గా వీడియో అయితే చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అమ్మవారి చరిత్ర అనేది మీ అందరికీ తెలుస్తుంది. నమస్తే అన్న.
నమస్తే అమ్మ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమాత్రే నమః.
అన్న, ఈ టెంపుల్ నిర్మించి ఎన్ని డేస్ అవుతుంది? అంటే ఈ టెంపుల్ స్టార్ట్ అయింది ఎప్పటి నుంచి?
నిర్మాణ కాలం అనేది మనకి మనం శ్రీ నల్లపోచమ్మ తల్లి దేవాలయం, మేకలబండ, లాల్ దర్వాజా, హైదరాబాద్. ఈ యొక్క టెంపుల్ నిర్మాణం అనేది, ఈ టెంపుల్ చాలా వందల సంవత్సరాలు కలిగి ఉన్నటువంటి దేవాలయం.
ఓకే.
ముందుగా చాలా చిన్నగా ఉన్నటువంటి దేవాలయము, అమ్మవారి చిన్నగా ఉండేటువంటి విగ్రహము, చిన్నగా ఉండే గుడి. అది అంచెలంచెలుగా పెద్దగా అవుతూ, వెడల్పు చేస్తూ పెద్దగా అవుతూ వారి యొక్క సారథ్యంలో ఉన్న సుదర్శన్ గారు వారు తీసుకొని వారు ఈ యొక్క గుడి మళ్ళా పునఃప్రతిష్టాపన అనేది చేయడం జరిగింది. గత కొన్ని ఒక 10 ఏళ్ళు ముందట అమ్మవారి యొక్క విగ్రహ రూపేణ నల్లపోచమ్మ తల్లిని ప్రతిష్ఠింపజేయడం జరిగింది. మనకు ముందుగా ఉండేటువంటి అమ్మవారు పాత అమ్మవారు, అది కొద్దిగా భిన్నమైనందు కారణంగా అమ్మవారిని ఈ యొక్క నల్లపోచమ్మ తల్లిని ప్రతిష్టాపన చేయడం జరిగింది.
ఓకే.
దాంతో పాటుగా మనకి నాగ ప్రతిష్ఠ, శివుడు అన్ని కూడా ప్రతిష్ఠ చేసుకొని మనము ఈ గుడి అంచెలంచెలుగా పెద్దగా చేసుకోవడం జరిగింది.
అంటే అమ్మవారు వెలిసింది ఎప్పుడన్నా?
వెలిసింది కొన్ని వందల సంవత్సరాల చరిత్ర.
ఓకే.
వందల సంవత్సరాలు అంటే 150 సంవత్సరాల చరిత్ర. అప్పటి నుంచి కూడా మనకి గ్రామ దేవతలలో నల్లపోచమ్మ అనే దేవాలయం అనేది ఇక్కడ ఉంది. వచ్చి పూర్వీకులు కూడా బోనాల పండుగప్పుడు వచ్చి తమ యొక్క బోనాలప్పుడు బోనాలు సమర్పించుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తుండే. అమ్మవారు చిన్న కారణంగా కొన్ని ఏళ్ల క్రితం, అంటే మనకు 40-50 సంవత్సరాల క్రితం చిన్నగా అమ్మవారి విగ్రహం విఘ్నమైంది.
ఓకే.
విగ్రహం అంటే విరగడంతోనే, అదే విఘ్నం అంటే దాని అంటారు. ఆ విరగడంతోనే ఆ ఆలయ కమిటీ వాళ్ళు, అప్పుడు కమిటీ అనేది ఏం లేకుండే, పొన్నా సుదర్శన్ గారు వారి యొక్క బృందం ఒక నలుగురు ఐదుగురు అందరూ కూడా పెద్దవాళ్ళందరూ కలిసి తలా అప్పుడే తలా వంతుగా కొద్ది కొద్దిగా వేసుకొని డెవలప్మెంట్ అనేది చేసుకొని విగ్రహం పెట్టుకుందాం మనం, ఇట్లా విగ్రహం అయినటువంటి విగ్రహం ఉండకూడదు, మనము ఆ పాత విగ్రహం అలాగే ఉంచేసి ఈ యొక్క నల్లపోచమ్మ తల్లిని పెట్టుకుందాము అని సంకల్పించుకొని ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతిష్ట కూడా అయ్యి సుమారుగా 8 నుంచి 9 సంవత్సరాల ముందు ఈ యొక్క దేవాలయం ప్రతిష్ఠ జరిగింది. తర్వాత గుడి చిన్నగా ఉండే, ఆవరణలో కూడా చిన్నగా ఉండే, తర్వాత అంచెలు అంచెలుగా భక్తుల ప్రోద్బలంతో భక్తులు అందరూ కూడా మేము కొంత ఇస్తాము, డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. అలాగే పున్నా సుదర్శన్ గారు కొద్ది ఆరోగ్య సమస్యల వల్ల ఇంట్లో ఉండడం కారణంగా వారి అబ్బాయి వెంకటరమణ గారు, పున్నా వెంకటరమణ గారు ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో అందరూ కూడా భక్తులు బలవంతుగా మేము ఇస్తాం, మేము ఇస్తామని ఇంత పెద్దగా ఇప్పుడు అద్భుతంగా దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది.
ఫైనల్ గా ఈ 2024 లో కంప్లీట్ అయిపోయిందంట కదా.
2024 వరకు ఇప్పుడు కూడా వర్క్ కొంచెం చిన్న చిన్న వర్క్స్ అనేవి నడుస్తున్నాయి. దాదాపుగా ఒక 90% వరకు మాత్రం వర్క్ కంప్లీట్.
అన్న, టెంపుల్ ప్రత్యేకత ఏంటి?
టెంపుల్ యొక్క ప్రత్యేకత వచ్చేదమ్మా, మనకి అమ్మవారు సాక్షాత్ విజయవాడ కనకదుర్గ అమ్మవారు ఉన్నటువంటి రూపంలోనే అమ్మవారి నల్లపోచమ్మ తల్లి మనకి దర్శనమిస్తుంది.
ఓకే, ఇప్పుడు నల్ల పోచమ్మనా లేదా దుర్గమ్మ?
దుర్గామాత అమ్మ శ్రీ నల్లపోచమ్మ, అలా గ్రామ దేవత నల్లపోచమ్మ తల్లి దేవాలయం. అమ్మవారు ఆ రూపంలో ఉంటుంది అనమాట. మనం విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని చూసుకుంటే ఏ యొక్క రూపం కనిపిస్తుందో అమ్మవారు సేమ్ అలాగనే మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. సర్వతంలోనే అమ్మవారికి అన్ని కూడా ఏర్పాటు చేసుకొని అలాగే దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి ప్రతి నిత్యం కూడా ఉదయము నేను రాగానే ప్రతి నిత్యం కూడా నిత్య ఆరాధన, నిత్య పూజా కైంకర్యం, శివునికి అభిషేకము, అభిషేక కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ప్రతి నిత్యం కూడా పూజా విధానం, పూజా ప్రక్రియ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత భక్తులు రావడం జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు కూడా అమ్మవారికి విశేషంగా అభిషేకం చేయడం జరుగుతుంది. పంచామృతాలతో అన్నిటితో, పసుపు కుంకుమలతో అన్నిటితో కూడా పంచామృత అభిషేకం అనేది జరుగుతుంది. అలాగే మన దేవాలయంలో ప్రత్యేకంగా మూలా నక్షత్రం రోజున, మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం అది, మూలా నక్షత్రం రోజున మనకి ప్రత్యేకంగా ఉదయం 7 గంటలకు అభిషేకం కార్యక్రమం, మళ్ళీ మూలా నక్షత్ర హోమ కార్యక్రమం అనేది ఉంటుంది. హోమ కార్యక్రమం అనేది ఎందుకు చేస్తాము అంటే మూలా నక్షత్రం అనేది చాలా పవర్ఫుల్ అయినటువంటి నక్షత్రం. మూలా నక్షత్రం రోజున మనము ఎవరైతే పెళ్లి కానటువంటి స్త్రీలు, పెళ్లి ఆలస్యంగా అవుతుంది, నాకు పెళ్లి ఇంకా అవతలేదు స్వామి, ఇలా మనం ఏం చేస్తే బాగుంటుంది అంటే, అమ్మ మూలా నక్షత్రం రోజు హవనంలో కానీ అభిషేక కార్యక్రమంలో పాల్గొనండి, మీకు వివాహం అనేది త్వరగా అవుతుంది అని చెప్తాం. అలాగే సంతానం కానటువంటి వాళ్ళు కూడా, సంతానం కొన్నేళ్ల నుంచి మాకు సంతానం అవుతలేదు అంటే చిన్న ముడుపు కట్టుకోండి, కొబ్బరికాయ, ఒక ఎర్ర బట్ట, నిమ్మకాయ ముడి కట్టుకొని అమ్మకి నమస్కారం చేసుకోండి. అమ్మ నీ యొక్క చల్ల జ్యోతులు మాకు ప్రసాదించు తల్లి, సంతానం అయ్యేటట్లు చూడు తల్లి అని చెప్పి మొక్కుకున్న తర్వాత ఆ యొక్క ముడుపుని మన అమ్మవారికి ప్రసాదించుకొని సంతానము కలగాలని నమస్కారం చేసుకుంటే అలాగా సంతానం కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
సో మన పంతులు గారు చెప్పిన మాటలైతే విన్నారు కదా, ఆయన చెప్పిన అన్ని పాటించండి. మీకు కూడా ఇందులో ఏదైనా కాలేదు అని అనుకుంటే అన్ని అవుతాయంట. ఎందుకంటే ఇక్కడ చాలా మంది భక్తులు కూడా వచ్చారు. నేను వచ్చినప్పటి నుంచి చాలా మంది దర్శనానికి వచ్చారు. ఇంకొకటి ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదన్న పాదము, ఆ పాదం ఎప్పటి నుంచి అన్న?
అయిదమ్మా, ఇది మనకి పోయిన వారము మంగళవారం రోజు రాత్రి దాదాపుగా 11:30 నుంచి 12 గంటల సమయంలో ఈ యొక్క పసుపులో అమ్మవారి చిన్న పాద ముద్రికల కుడికాలు ముద్రిక అనేది అమ్మవారు పెట్టడం జరిగింది. ఇది ఎలా జరిగింది అంటే, నేను యథావిధిగా నిత్యంగా దేవాలయము పూజా కార్యక్రమం ముగించుకొని తాళాలు వేసుకొని వెళ్ళడం జరిగింది. తాళం వేసుకొని వెళ్ళిన తర్వాత మనకి దేవాలయంలో దాదాపు 14 మంది అయ్యప్ప స్వాములు దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు మనకి మీద సన్నిధానం ఉన్నది, అయ్యప్ప స్వామి సన్నిధానము. వారు 14 మంది దీక్షలో ఉన్నారు.
వారు అందరూ కూడా వారి యొక్క నిత్య పూజా కార్యక్రమం అంతా కూడా కంప్లీట్ చేసుకొని వారు బయట పడి పూజ ఉంది, అల్పాహారం సేవించడానికి రాత్రి కూడా అల్పాహారం సేవించడానికి వెళ్తారు కదా, అంత పూజా కార్యక్రమం చేసుకొని రెండు వైపులా ద్వారం ఉంది, ప్రధాన ద్వారము మరియు చిన్న ద్వారం. ఆ రెండు ద్వారాలు కూడా తాళం చేసుకొని వెళ్ళడం జరిగింది ఉన్నటువంటి అందరూ స్వాములు కూడా. అయితే వారు వెళ్ళేటప్పుడు ఇటువంటి పసుపుతో కానీ ముద్రిక, పాద ముద్రిక కానీ ఏం కనిపించలేదు. కానీ వాళ్ళు వెళ్ళడం జరిగింది. తిరిగి పూజా కార్యక్రమం తదుపరి వచ్చి చూసేసరికి స్వామివారు డోర్ తెరిచారు, గురుస్వామి డోర్ తెరిచారు. తెరిచి లోపలికి వచ్చిన తర్వాత ఎందుకో అలా వెళ్ళిపోయారు ముందుకి. వెళ్ళిపోయిన తర్వాత గురుస్వామికి ఎందుకో ఇక్కడ ఏమో కనిపిస్తుంది, ఏంది అని వెనకకు రావడం జరిగింది. వచ్చి చూసేసరికి వాళ్ళకి అలా పసుపు అంతా అలా చల్లి ఆ యొక్క అమ్మవారి పాదం అలా పెట్టి ఉన్నది. వాళ్ళు ఫస్ట్ బాగా ఆశ్చర్యపోయారు, ఏంది మనం వెళ్ళేటప్పుడు ఏం లేదు, వచ్చే వరకు ఇది ఉంది ఏంటి అనేసరికి వాళ్ళు కొద్దిగా భయాందోళన చెంది ఇమ్మీడియట్ గా ఆ యొక్క ఫోటో తీసుకొని వెంకట అధ్యక్షుల వారు వెంకటరమణ గారికి పంపించడం జరిగింది. వారు కూడా పూజా కార్యక్రమంలో ఎక్కడో దూరం ఉన్నారు, నేను ఇప్పుడు రాలేను, మార్నింగ్ వస్తాను అని చెప్పడం జరిగింది. తర్వాత ఇమ్మీడియట్ గా నాకు చెప్పడం జరిగింది. నేను కూడా ఉదయం రాగానే అందరు స్వాములందరూ కూడా ఉన్నారు. అయ్యా ఏంటిది ఇది, పసుపులో ఇలా ముద్రిక కనిపిస్తుంది, ఏంటిది ఇది అనేసరికి నేను కూడా చూసి చాలా ఆశ్చర్యం చెందాను. ఆ ముద్రిక కూడా అమ్మవారి పసుపు అలా అంతా చల్లి, పంచపాలిలో ఉన్నటువంటి పసుపు అంతా కింద ఉంటే అక్కడ అంతా కూడా చల్లి అమ్మవారి పాద ముద్రిక అలా బయటికి కుడికాలు చిన్న ముద్ర చిన్న పాదంలో అలా కనిపించడం జరిగింది. చాలా స్పష్టంగా పాదము అక్కడ కూడా మనం ఇలా పాదం పెట్టి ఉండడం జరిగింది. నేను చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఒక 10 నిమిషాలు చూశాను. చూసిన తర్వాత సరే దీని గురించి తెలుసుకుందాము, అధ్యక్షుల వారు వచ్చిన తర్వాత కమిటీ వాళ్ళు వచ్చినాక మాట్లాడదాం అనుకుని తర్వాత నా నిత్య పూజా కార్యక్రమం చేసుకున్నాను. వచ్చిన తర్వాత అధ్యక్షుల వారితో మాట్లాడుతూ వాళ్ళు అన్నారు, సరే ఇది ఎలా ఎందుకు జరిగిందో మనం కూడా తెలుసుకుందాము అని చెప్పడం జరిగితే ఇది ఇమీడియట్ గా నేను వెంకటరమణ గారితో చెప్పాను, ఇలా సుశీల గారు ఉన్నారు కదా మనకి లాల్ దర్వాజా అప్పుడు భవిష్యవాణి చెప్తారు అమ్మ, రంగం అంటారు అని
రంగం చెప్తారు కదా, అమ్మవారిని కనుక్కున్నారంట. అయితే అక్కడికి వెళ్ళాక మన ఎవరైతే మన టెంపుల్ ప్రెసిడెంట్ ఉన్నారో ఆయన వెళ్ళి ఆ ఫోటో చూయిస్తే చెప్పారంట, ఇలా ఇది అమ్మవారి పాదం, ఇది ఎక్కడిది అని అంటే, ఎక్కడిదో కాదమ్మా, మన టెంపుల్ నల్లపోచమ్మ టెంపుల్ లోనే వచ్చింది ఇది అంటే, అవునా నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి వచ్చారంట.
అదే ఇమీడియట్ గా చూపించడం జరిగింది. వీళ్ళందరూ కమిటీ వాళ్ళందరూ వెళ్ళారు. అమ్మ మీరు రావాలి వెళ్ళాలని చెప్పాలని అంటే ఆమె సరే నేను 10:30 11 గంటల సమయంలో నేను వస్తాను అనేసరికి ఆమె ఫస్ట్ రావడం జరిగింది. ఆమె రాగానే అమ్మవారి గుడిలో ఇలా రాగానే ముందుకు వచ్చింది. రాగానే అమ్మవారు ఆమెకి ప్రసన్నురాలై ఆమె చెప్పడం జరిగింది, నేను భక్తుల దర్శనానికై భక్తులు నా పాద దర్శనం చేసుకోవాలి, అందుకనే నేను ఇక్కడ నా పాదం మోపుతున్నాను అని ఆమె స్పష్టంగా చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆమె కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు చెప్పడం జరిగింది. నా యొక్క ముక్కు పుడక తీసేసి మీరు అభిషేకం చేస్తున్నారు, ముక్కు పుడక అలాగే ఉంచండి, ముక్కు పుడక ఉంచి నాకు ప్రతి శుక్రవారం మంగళవారం అభిషేకం చేయండి అని చెప్పడం జరిగింది. మన దేవాలయంలో ప్రతి శుక్రవారం అభిషేకం జరుగుతుంది. ఈ ఆమె చెప్పినప్పటి నుంచి కూడా మంగళవారం శుక్రవారం 2 రోజులు కూడా అమ్మవారు పంచామృతాలతో అందరూ అభిషేక కార్యక్రమం అనేది చేసుకుంటున్నారు. తర్వాత ఆమె చాలా స్పష్టంగా చెప్పింది, పాదముద్రికనే, నా యొక్క పాదముద్రికనే ఎందుకు పెడుతున్నాను అంటే భక్తుల దర్శనానికై, భక్తులు అందరూ కూడా నా పాద దర్శనం చేసుకోవడానికై నేను ఇక్కడ ఈ యొక్క పాదం మోపుతున్నాను. పసుపులో ఆమెకు ఇష్టమైనటువంటి పసుపులో నేను పాదం మోపుతున్నాను అని చెప్పడం జరిగింది. దాని తర్వాత మేము చాలా మంది మా అమ్మ మరి దీన్ని ఎలా పసుపుతో మీరు చాలా రోజులు కూడా ఉండరు కదా, మీరు ఎలా అంటే మరి మీరు నా యొక్క పాదాన్ని ప్రతిష్టాపన కార్యక్రమం చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. అయితే మేమేమనుకున్నామంటే ఒక 4-5 రోజులలో ఈ యొక్క కార్యక్రమం అనేది కంప్లీట్ చేసుకొని ప్రతిష్టాపన అనుకున్నాము. కానీ ఎందుకైనా సరే మనకు తెలిసినటువంటి వాళ్ళు, మనకి గుడి ప్రతిష్టాపన చేసినటువంటి వాళ్ళు హంపి పీఠాధిపతి స్వామి, హంపి స్వామిని కాంటాక్ట్ చేయడం జరిగింది. స్వామివారు నేను కొద్దిగా బిజీగా ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను, ఒక 2-3 రోజుల్లో మీకు ఫోన్ చేస్తానని చెప్పడం జరిగింది. 2-3 రోజుల వరకు అలాగా పెట్టిన తర్వాత నిన్న ఆదివారం రోజు కూర్చొని స్వామివారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడితే వారు ఏమన్నారు, ఒక మండల కాలము అంటే దాదాపు 41 రోజులు అమ్మవారి పాదం ఇలాగే ఉండనివ్వండి.
ఓకే.
41 రోజులు ఉండనిచ్చిన దాని తర్వాత మీరు మండల రోజులు అయిపోయిన తదుపరి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోండి, నేను వస్తాను ప్రతిష్టాపనకి, నా చేతుల మీదుగా ప్రతిష్టాపన కార్యక్రమం అనేది చేస్తాను అని చెప్పడం జరిగింది. చాలా సంతోషం స్వామి, మేము కూడా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తామని చెప్పి జనవరి 22వ తేదీ ఉదయం 9:35 స్వామివారు చెప్పారు. ఆ ముహూర్తమున అమ్మవారి యొక్క పాదం వెండి పాదం చేయించాము. ఆ యొక్క మీద ఉన్నది అమ్మవారి పాదుకలవి, ఆ పాదాలే అక్కడ ప్రతిష్టాపన కార్యక్రమం అనేది చేసుకుంటున్నాము. ఆయన అన్నారు, ఎప్పుడైనటువంటి అందరు భక్తులు ఎక్కడెక్కడ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మీరు శక్తి కొలది బంగారం, వెండి, నవధాన్యాలు, రాగి బిళ్ళలు ఏమైనా సరే మీరు అందులో పాదంలో పాద ప్రతిష్టాపన కార్యక్రమం వేయదలుచుకుంటే మీరు వచ్చి మీ శక్తి గలది అందులో సమర్పించుకోవచ్చు. సువర్ణం కానీ వెండి కానీ ఏదన్నా సరే దాంట్లో సమర్పించుకొని, చిల్లర డబ్బులైనా సరే మన శక్తి గలది రూపాయి బిళ్ళైనా సరే అందులో సమర్పించుకొని ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. విశేషంగా మేము ఆ రోజు జనవరి 22వ తేదీ విశేషంగా భక్తులు అందరి దర్శనానికై ఆ యొక్క వెండి పాదం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే, జనవరి 22 రోజు అయితే ఈ
ప్రాణ ప్రతిష్ఠ.
ప్రాణ ప్రతిష్ఠ అయితే పాదాలు చేస్తున్నారంట. సో మీరు కూడా అందరు రావచ్చు, మనకు తోచినంత లైక్ కొంతమందికి ఉన్నోళ్ళు అయితే గోల్డ్ పెడతారు, వెండి పెడతారు. ఇంకా మనకు తోచినంత అంటే ఏదైనా 1 రూపీ అయినా సరే ఆ పాదాల దగ్గర అయితే పెట్టొచ్చంట. మీరు కూడా రావచ్చు. అందరికీ ఈ టెంపుల్ విజిట్ అయితే ఉంది. ఒక్కరికనే కాదు, ప్రతి ఒక్కరిని కూడా ఈక్వల్ గా చూస్తున్నారు. ఉన్నోళ్ళు లేనోళ్ళు ప్రతి ఒక్కరు ఒకటే లాగున్నారనమాట. అదొకటి నాకు చాలా బాగా నచ్చింది. వచ్చిన వాళ్ళందరికీ ఈడ హారతి అనేది బయటి నుంచి ఇవ్వడం కొన్ని టెంపుల్స్ లో అయితే చూస్తాము. మనకి సేమ్ అమ్మవారి దగ్గరలోనే మనకి హారతి అనేది ఇవ్వడం జరుగుతుంది. నాకైతే ఇక్కడ చాలా బాగా అనిపించింది. అండ్ మీరు కూడా ఇక్కడ దర్శనం చేసుకోవాలి అండ్ అమ్మవారి పాదాలను కూడా స్వయంగా చూడాలంటే మీరు తప్పకుండా ఈ టెంపుల్ కి అయితే రావాలి. నాకు ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. నా వీడియో చూసి ఇంకెందరో వస్తారని నేనైతే ఆశిస్తున్నాను. అండ్ మన టెంపుల్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా నేను మాట్లాడిస్తా. సో అక్కడికైతే వెళ్దాం. వచ్చి
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమాత్రే నమః.
జై శ్రీరామ్.